ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించేలా వైద్యులు బాధ్యతగా కృషి చేయాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. మంగళవారం ఉదయం గోదావరి ఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో డాక్టర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ నియోజకవర్గంలోని ప్రభుత్వ, ప్రైవేటు హాస్పిటళ్ల వైద్యులను సన్మానించి జ్ఞాపికలను బహుకరించారు. డాక్టర్లతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వైద్య వృత్తి అనేది నిరంతర సేవా మార్గమని పేర్కొన్నారు. ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడే గొప్ప బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించాలని సూచించారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో వైద్యులకు అండగా నిలుస్తారని చెప్పారు. డాక్టర్స్ డే వేడుకలు నిర్వహించడం పట్ల వైద్యులు ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలియజేశారు.
Lakshmiprasad sir, Mohan Raju.
Sirisha.
Last.
నువ్వు ఎన్నింటికి వస్తావురా? అప్పుడే మనం
పాప కదా? क्या नाम है आपका?
బయటికి వెళ్ళాలి.
వెయిట్ చేయాలి.
అచ్చా, బయట నేను నిలబడేస్తా.
శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక గొప్ప రోజు. శాసనసభ్యుడిగా మీ అందరికీ చిరు సత్కారం చేసే అవకాశం దొరికింది. మీ అందరికి కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు గాను ధన్యవాదాలు. దేవుళ్ళు ఎవరుంటారో తెలియదు నాకు. దేవుడు అందరం అన్ని రకాల అన్ని వివిధ విభాగాల్లో, వివిధ సంబంధించినటువంటి మతాల్లో చూస్తూ ఉంటాం. కానీ ఈరోజు మానవుడికి మళ్ళీ తల్లి జన్మనిస్తే మళ్ళీ ఆ జన్మకి భవిష్యత్తులో వృద్ధ స్థాయి వరకు నిరంతరం సేవ చేస్తూ ఎప్పటికప్పుడు కాపాడుతూ నిరంతరం జన్మనిచ్చేటువంటి ఒక పవిత్రమైనటువంటి దైవ సమానం డాక్టర్లు నా దృష్టిలో. ఎందుకంటే నేను చిన్ననాటి నుంచి కూడా మెడికల్గా ఈ ప్రాంతంలో ఎవరికైనా ఇబ్బందులు ఉంటే సహాయం చేయడానికి అనేక ప్రాంతాల్లో, హైదరాబాద్ నగరంలో, ఇతర ప్రాంతాల్లో వీలైనంత వరకు నా తత్వం నాకు పరిచయం ఉన్నా లేకున్నా ఫోన్ ఉంటే ఫోన్, లేకుంటే వీలైతే వారికి కలిసి ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. వైద్యంలో అనేక మందికి, నాకు తెలిసి కొన్ని వేలాది మందికి సేవ చేసే అవకాశం దొరికింది. అయితే ప్రతి సందర్భంలో నేను చూసిన సంఘటన చిన్ననాటి నుంచి ఈరోజు వరకు కూడా మెడికల్ డాక్టర్స్ సంబంధించినటువంటి స్టాఫ్ వారు చేసేటువంటి ఒక గొప్ప అద్భుతమైన ఒక అద్భుతమే చేయడం వల్ల ఈరోజు ఆరోగ్యంగా వారి వారి కుటుంబాలను సంతోషంగా ఉన్నటువంటి చేసే ఒక గొప్ప దేవతామూర్తులుగా నేను భావిస్తూ ఉంటాను. మీ అందరికీ శాసనసభ్యుడు గతంలో కూడా చెప్పిన, ఎన్నికల ముందు నా విజన్, ఎన్నికల తర్వాత నేను చేసే కార్యాచరణ మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక మెడికల్ హబ్గా చేయాలి, డాక్టర్స్కి ఎలాంటి ఇబ్బందులు రావద్దు, అటు ప్రభుత్వం నుంచి కానీ ఇటు ప్రజలలో కొంతమంది ఒక ఊరున్నప్పుడు ఒక రకాల మనుషులు ఉంటారు, మన ప్రాంతం కొంచెం డిస్ట్రాక్ట్ చేసేటువంటి తత్వం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అలాంటివి ఉండద్దు, ఎక్కడ ఇబ్బందులు పెట్టద్దు అనే ఒక అంశంతో వాళ్ళ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎంత దూరమైనా సరే అన్నట్టు ఒక ఆలోచనతోటి ఈ ప్రాంతంలో గవర్నమెంట్తో పాటు as well as private hospitals పెద్ద ఎత్తున అభివృద్ధి చెంది ఈ నుంచి ఛత్తీస్గఢ్ అటు వరకు, ఇది చుట్టుపక్కల గ్రామాలకి, రామగుండంకి హైదరాబాద్కి కనెక్టివిటీ, ఎమర్జెన్సీ పోయి మధ్యలోనే ప్రాణాలు పోయేటువంటి చాలా ఉన్నాయి. అలాంటి ఇబ్బందులు లేకుండా చాలా అద్భుతమైన డాక్టర్స్ మన దగ్గర ఉన్నారు, అన్నీ చేయగల డాక్టర్లు ఉన్నారు. కానీ కొన్ని విషయాల్లో రిస్క్ తీసుకోకుండా పంపించడం వల్ల అనేక మంది మృత్యువాత పడుతూ ఉన్నారు. అవి కూడా లేకుండా ఇక్కడే అన్ని రకాల ట్రీట్మెంట్ ఇచ్చే స్థాయికి రావాలని మనస్ఫూర్తి కోరుతూ
శ్రీ శుభాకాంక్షలు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, అలాగే మన మేడం గారు మనాలి మేడం గారికి, అలాగే డాక్టర్స్, ఇంతమంది డాక్టర్స్ దాదాపు ఈ గోదావరి అని పుట్టినప్పటి నుంచి కూడా ఇంతమంది డాక్టర్స్ వచ్చిండరు. ఫస్ట్ టైం ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు అయిన తర్వాతనే ఇంతమంది డాక్టర్స్ క్యాంప్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఇంతమందిని సత్కరించినందుకు sir, we are very very grateful to you. Doctors ఎప్పుడు ఇబ్బంది వచ్చినా ప్రజలు ఏమన్నా పర్వాలేదు, నేను డాక్టర్స్ సైడే ఉంటా, డాక్టర్స్ని ఖచ్చితంగా కాపాడుతా అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ముందుండి అన్ని రకాలుగా కింద నుంచి పైన అఫీషియల్ ప్రిన్సిపల్ సెక్రటరీ వరకు మాట్లాడింది కూడా మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. డాక్టర్స్కి ఇంత సపోర్ట్ చేసినందుకు sir, we are very very grateful to you sir. Thank you sir, thank you.
Always.
తను రాజశేఖర్ వైఫ్.
ఈ కార్యక్రమంలో ప్రభుత్వ, సింగరేణి, ప్రైవేట్ హాస్పిటళ్ల వైద్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.